hanumakonda కరీంనగర్ ప్రధాన రహదారిలో ఉన్న నయీమ్‌నగర్ బ్రిడ్జ్ కూల్చివేత పనులు ప్రారంభించారు మున్సిపల్ అధికారులు. ఈ పనులను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పరిశీలించారు. కూల్చివేతల పనులు ఉండటంతో 3 నెలల పాటు వాహనాల రాకపోకలు బంద్ చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. వర్షాకాలం రాకముందే bridge పనులు పూర్తి చేసేలా ప్లాన్ చేశారు అధికారులు.
నాలాలు, కుంటలు, చెరువులు కబ్జాలు అయిపోయినాయి అనేది hanumakonda పట్టణంలో అందరికీ తెలిసిన విషయమే. మేము గతంలో గవర్నమెంట్ రాకముందు కూడా మాట్లాడిన విషయాలు. మరి ఇప్పుడు దాంట్లో భాగంగానే మళ్ళా వచ్చే వర్షాకాలంలో ఇది జరగకుండా ఉండటానికి మేము పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ నయీమ్‌నగర్ బ్రిడ్జ్ కానివ్వండి, రాజాజీనగర్ బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా నాలాలలో ఎక్కడెక్కడ ఎన్క్రోజ్ అయినో వారన్నిటిని కూడా క్లియర్ చేసుకుంటూ ఇవాళ అంతా క్లియర్ చేసుకుంటూ రావటం జరిగింది. ఇవాళ నయీమ్‌నగర్ బ్రిడ్జ్ని డిస్మెంటల్ చేస్తున్నాం. 3 నెలలు పడుతుంది కన్స్ట్రక్షన్కు. వచ్చే వర్షాకాలం లోపట నయీమ్‌నగర్ బ్రిడ్జ్ కొత్త bridge మీటర్ హైట్ తోటి 25 34 మీటర్ల వెడల్పుతోటి, దీనికి సెంటర్ పాయింట్ పోను 25 మీటర్లు వస్తుంది. దాని ప్రకారము వెడల్పు వచ్చి ఫోర్ లైన్ bridge తయారు చేస్తున్నాం. రేపటి వర్షాకాలానికి అందించే విధంగా కాంట్రాక్టర్కు 3 నెలల్లో అందియాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో డైలీ వర్క్ని ఇక్కడ మేము కానివ్వండి, కార్పొరేటర్ గారు కానీ అందరూ కూడా ఇక్కడ మా దీనికి సంబంధించిన కార్పొరేటర్లు ఉన్నారు, అందరూ కూడా దీన్ని రోజు పర్యవేక్షిస్తుంటారు. ఎందుకంటే ఇది అందరి సమస్య, చాలా ఇబ్బందికరమైన సమస్య ఇది. కాబట్టి ఇక్కడ పట్టణ ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి షాప్ యజమానులు, ఇళ్ళల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఒక 3 నెలలు సహకరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఇది గతంలో మాదిరిగా కొబ్బరికాయలు కొట్టి పోలే మేము. ఎక్కడ కానీ కొబ్బరికాయ కొట్టి ఆడ వర్క్ స్టార్ట్ చేసి వర్క్ చూపించి మళ్ళీ అయిపోయినాక కూడా వచ్చి మళ్ళీ దాన్ని ప్రారంభించినటువంటి వల్ల మేము నిన్న మేము వీళ్ళు మొన్న ఒక కోంటిస్గా కొట్టము టీం ఒకటి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నది, మేము కొబ్బరికాయలు కొట్టినవి ప్రారంభిస్తాను అనమాట. అరే మీరు కొబ్బరికాయలు కొట్టి సంవత్సరం అవుతుంది అంటారు కదా, మరి ఎందుకు చేయలే, తట్టం మట్టి ఎందుకు పోయలే, జవాబు చెప్పండి.